ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ శుభోదయం. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, DSC వాళ్ళకే కాదండి, చదువుకుని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి వెళ్ళే వాళ్ళకి కూడా చుక్కలు చూపిస్తున్నారు. ఏంటంటే, ఇప్పుడు వరకు మనం స్థానికత ఎలా చూసామంటే, 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఒకే దగ్గర 5 ఏళ్ళు చదివిన వాళ్ళు ఒకే దగ్గర అంటే స్కూల్ ఎడ్యుకేషన్ గురించి ఎక్కువ స్థానికత విన్నామండి. కానీ ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా స్థానికత అని తీసుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మనం బీఈడీ రాసాము, DSC ఉద్యోగం వచ్చిందనుకోండి, దాంట్లోని 6th నుంచి 10th వరకు, లేదంటే ఫిఫ్త్ నుంచి 10th వరకు వరుసగా 5-6 ఏళ్ళు ఎక్కడ చదివితే అది స్థానికత కింద వస్తుంది. అంతేగాని ఇంటర్ నుంచి చదివిన వాళ్ళ స్థానికత ఇక్కడ రాదు. కానీ ఇక్కడ ఎలా తీసుకొచ్చారంటే, కొంతమంది తల్లిదండ్రులు తెలంగాణలో చదివించుకున్నారు ఇంటర్. అది అక్కడ వాళ్ళకి కాలేజీలు నచ్చుండొచ్చు, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ ఉండి ఉండొచ్చు. ఏ హైదరాబాద్లోనో ఎక్కడో వాళ్ళు రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెసులుబాటు ఉంటుందని ఇంకా ఏ రకంగా అన్నా సరే చదివించుకుని ఉండొచ్చు. వాళ్ళ కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, తహసీల్దార్ దగ్గర సర్టిఫికేట్ ఇస్తేనే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి మిమ్మల్ని అలౌ చేస్తాం. తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి ఈపీఏసెట్ ప్రవేశాల కౌన్సిలింగ్లో స్థానికేతర కోటా పొందాలంటే తల్లిదండ్రులు ఏపీలో 10 ఏళ్ళు ఉన్నట్లు సర్టిఫికేట్ సమర్పించాలి. ఉన్నట్లు సర్టిఫికేట్ 10 ఏళ్ళు వరుసగా ఉన్నట్లు ఎలా సర్టిఫికేట్ అండి? ఇప్పుడు ఇగో లైవ్ సర్టిఫికేట్ ఉద్యోగులకు సమర్పించమన్నట్టు. ఎందుకంటే కొంతమంది మంచం మీద ఉన్న ఉద్యోగులకు కూడా లైవ్ సర్టిఫికేట్ అని చెప్పి వాళ్ళని తీసుకెళ్లాల్సి వస్తుందండి. ఇది ఒక దారుణం. పెరాలసిస్ వచ్చిన వాళ్ళని కూడా పెన్షన్ గురించి లైవ్ సర్టిఫికేట్ అని చెప్పి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంత దారుణంగా ఉంది ఇది. ఈ ప్రభుత్వమనే కాదు, ఈ లాస్ట్ ప్రభుత్వం కూడా ఇంతే చేసింది. వాళ్ళు ఏదో చేశారు, వీళ్ళేదో చేయలేదని కాదు, దొందు దొందే. అయితే <clears throat> మేలో జారీ చేసిన ఉత్తర్వుల్లో ఉన్నత విద్యాశాఖ ఈ విషయాన్ని పేర్కొందంట. నివాస ధృవీకరణలను ఇచ్చేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరిస్తున్నారు. తహసీల్దార్ సర్టిఫికెట్ ఇస్తేనే మీ పిల్లలకి కౌన్సిలింగ్ అంటున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం నివాస ధృవీకరణ సర్టిఫికెట్ మాత్రం ఇవ్వట్లేదు. అది ఇవ్వాలంటే తల్లిదండ్రులు 10 ఏళ్ల పాటు ఏపీలో చదువుకున్నట్టు ఉన్న స్టడీ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలట. ఎవరు సూచించారు ఇది? కౌన్సిలింగ్ ఇచ్చే అధికారులు సూచించారు. నాకు అర్థం కావట్లేదు. చదువుకున్న తల్లిదండ్రులకైతే సర్టిఫికెట్స్ ఉంటాయండి. మరి చదువుకోకుండా వ్యవసాయదారులకు ఏం సర్టిఫికెట్లు ఉంటాయండి? ఇక్కడ చదువుకున్న సర్టిఫికెట్ ఎలా వస్తాయండి? అందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు కదా. మన భారతదేశంలో 100% అక్షరాస్యత ఏం లేదు కదా అందరికీ స్టడీ సర్టిఫికెట్లు ఉండడానికి. మరి చదువుకోని వారి సంగతి ఏంటండి? మరి తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి విద్యార్థుల పరిస్థితి ఇప్పుడు అయోమయంగా అయిపోయిందండి. వీళ్ళ పరిస్థితి ఏంటండి? ఈ నెల 13 నుంచి వెబ్ కౌన్సిలింగ్కి నమోదు చేసుకునే అవకాశం కల్పించారండి.
ఈ ప్రాసెసింగ్ ఫీజ్ కానీ, రిజిస్ట్రేషన్ ప్రక్రియ కానీ ఒక్క 3 రోజులు మాత్రమే కొనసాగుతుందని ఇచ్చారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? అంటే చదువుకోని వాళ్ళ పిల్లలు, చదువుకోని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఇంకెక్కడా చదివించుకోకూడదు. ఇంటర్మీడియట్ తర్వాత పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి చదువుకోకూడదు. ఇక్కడ చదువుకుంటేనే సీట్లు ఇస్తాం. ఇది అన్యాయం అండి. ఇది మాత్రం చాలా దారుణం. ఇప్పుడు అర్థమైందా బిఈ DSC వాళ్ళని ఎలా ఆడుకున్నారు? ఇప్పుడు నెక్స్ట్ ఇంజనీరింగ్ వాళ్ళు, నెక్స్ట్ ఇంకెవరు, నెక్స్ట్ నీట్ వాళ్ళేమో చూద్దాం.